అసలే chalikalam, పైగా రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయం. లైట్గా మంచు పడుతూ ఉంది. అత్తాకోడళ్ళు శారద, అనామిక బాధగా చలికి వణుకుతున్న పిల్లలు హరీషు, భవ్యల్ని తీసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
మమ్మీ, చలి బాగా పెడుతుంది. అవును మమ్మీ, ఈరోజు చలి ఎక్కువగా ఉంది.
కొంచెం ఓర్చుకోండి పిల్లలు. ఇప్పుడు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడ దుప్పటి కప్పుకొని వెచ్చగా పడుకుందరు గాని.
ఈ చలిని తట్టుకోవాలంటే నాకైతే రెండు దుప్పట్లు కప్పాలమ్మా. మమ్మీ, నాకైతే మూడు దుప్పట్లు కప్పాలి.
సరే పిల్లలు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని దుప్పట్లు కప్పుకుందరు గాని. ఇప్పుడు మాత్రం మాట్లాడకుండా రోడ్డును చూస్తూనే చకచకా నడవండమ్మా
అని చెప్పగానే పిల్లలు ఏమీ మాట్లాడకుండా ముందుకు నడుస్తూ ఉంటారు.
కోళ్ళ, ఈ సమయంలో వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పు? ఇబ్బంది ఏముంటుంది లత్తయ్య, నా కన్న వాళ్ళ ఇంటికి నేను వెళ్తే అది వాళ్ళకి ఇబ్బంది ఎలా అవుతుంది చెప్పండి. నా ఉద్దేశం అది కాదు కోళ్ళ, మీరు మా వదిన ప్రవర్తనకి భయపడుతున్నారని నాకు అర్థమవుతుంది అత్తయ్య. మనం కలకాలం అక్కడే ఉండడానికి ఏమీ వెళ్ళడం లేదు కదా. ఈ రాత్రికి తలదాచుకుని ఉదయాన్నే మనం మన ఇంటికి వెళ్ళిపోతాం అంతే కదా. ఇంకెక్కడ మన ఇల్లు కోళ్ళ, తిరిగి మనల్ని ఆ తండ్రి కొడుకులు ఇంటికి రానిస్తారా? మనతో ఉంటారా? మనల్ని ప్రేమగా చూస్తారంటావా? అత్తయ్య, అన్నీ తెలిసిన మీరే అలా అంటే ఎలా చెప్పండి? నాకు మీరు ధైర్యం చెప్పాలి కానీ ఇలా భయపడితే ఎలా చెప్పండి? నిన్ను భయపెట్టాలని కాదు కోళ్ళ, ఉన్న వాస్తవం చెప్తున్నా. ఎంత చెప్పినా ఎంత బతిమాలినా మీ మామయ్య కొడుకు అత్త ఆగడం మానరు. వాళ్ళు కష్టం చేసుకొని వాళ్ళ డబ్బులతో తాగింది గాక మనం చేస్తున్న కష్టానికి వస్తున్న డబ్బులు కూడా కావాలని గొడవలు చేస్తున్నారు. అదే కదా నా బాధంతా. మనం పడుతున్న chalikalam కష్టాలు ఆ దేవుడికే తెలియాలత్తయ్య
అని మాట్లాడుకుంటూ అనామిక పుట్టింటికి చేరుకుంటారు. ఇంట్లో రెండు మంచాలేసుకుని రాజయ్య, సావిత్రి నిండుగా దుప్పటి కప్పుకొని పడుకుని ఉంటారు. గదిలోని బెడ్డు మీద అపర్ణ కూర్చుని నిలబడిన తన భర్త సుందరాన్ని జీతం డబ్బుల గురించి నిలదీస్తుంది.
నిజం చెప్పండి, జీతంలో రెండు వేలు తగ్గాయి. ఆ డబ్బుల్ని మీ చెల్లి అనామికకి పంపించారు కదూ?
లేదపర్ణ, పని చేస్తున్న చోట అందరం కలిసి రెండు వేలు వేసుకొని భార్యా పిల్లలతో కలిసి ఒక పెద్ద పార్టీ చేసుకుందాం అనుకుని మా సూపర్వైజర్ దగ్గర పెట్టాం.
నిజమే చెప్తున్నారు కదా?
కావాలంటే ఉదయాన్నే సూపర్వైజర్కి ఫోన్ చేసి కనుక్కో అపర్ణ, నేను చెప్పింది నిజమా అబద్ధమా అని నీకే తెలుస్తుందిగా అని చెబుతూ ఉండగానే అనామిక తలుపు మీద కొడుతూ ఉంటుంది.
నాన్నా నాన్నా తలుపు తీ నాన్నా
అని గట్టిగా అంటుంది. రాజయ్య వెంటనే తలుపు తెరిచి ఎదురుగా చలికి వణుకుతున్న కూతురు, పిల్లలు, వియ్యపురాలు శారదని చూశాడు. కొంచెం కంగారు పడ్డాడు.
సావిత్రి, కూతురు పిల్లలు శారద చెల్లెమ్మొచ్చింది, లేగవే అని చెప్పగానే సావిత్రి నిద్రలేచింది. రండి చెల్లెమ్మ, బయటే ఉన్నారు, రా తల్లి, పిల్లలు రండి, అమ్మమ్మ దగ్గరికి దుప్పటి కప్పుకోండి, చలి కొనుకుతున్నారు అని చెప్పగానే హరీషు భవ్యలు ఆలస్యం చేయకుండా సావిత్రి మంచం దగ్గరికి వెళ్ళి పడుకుంటారు. దుప్పటి కప్పుకుంటారు. అనామిక శారద ఇంట్లోకొస్తారు. ఇంట్లో ఒక మూల ఉన్న చెక్క కుర్చీల్లో కూర్చుంటారు. రాజయ్య తలుపు వేసి వాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పుడు వాళ్ళకి గదిలో మాట్లాడుకుంటున్న సుందర్ అపర్ణల మాటలు వినబడుతూ ఉంటాయి. ఎందుకపర్ణ, ఎప్పుడు చూడు మా చెల్లిని ఏదో ఒకటి తిడుతూనే ఉంటావు. నేనింటికి గంట ఆలస్యంగా వచ్చినా మీ చెల్లి దగ్గరికి వెళ్ళావా అంటావు. జీతంలో డబ్బులు తక్కువిచ్చినా మీ చెల్లికి పంపించావా అంటావు. ఇలా ఏది జరిగినా అసలు ఏమీ జరగకపోయినా మా చెల్లిని అనకుండా ఉండలేవు కదా.
అనకుండా ఎలా ఉంటాను చెప్పండి? భర్త చూస్తే తాగుబోతు, వాళ్ళ మామయ్య తాగుబోతు, తాగడానికి డబ్బులు లేక నీ దగ్గరకు వచ్చి అడుగుతా ఉంటారు. నువ్వు మా బావే కదా, మా మావయ్యే కదా నీ ఇస్తావు.
అప్పుడెప్పుడో ఒక్కసారి ఇచ్చినందుకు ఇన్నిసార్లు అంటావా చెప్పు అని వాళ్ళిద్దరూ వాదించుకుంటూ ఉంటారు. ఆ మాటలు వింటూ శారద అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చెల్లెమ్మ, అమ్మా అనామిక, అపర్ణ మాటలు పట్టించుకోవద్దు. సావిత్రి, వాళ్ళు మంచులో వచ్చారు, చలి కొనుక్కుతున్నారు, వేడివేడిగా టీ పెట్టు
పాలు, టీ పొడి, చక్కెర అన్నీ కోడల గదిలోనే ఉన్నాయి. వదినా ఇబ్బంది పడకలే, తాగడానికి గోరువెచ్చగా నీళ్ళు చాలు
అని శారద చెప్పగానే అపర్ణ, సుందర్ గదిలో నుంచి వాళ్ళ దగ్గరికి వచ్చారు. అనామిక శారదని పడుకున్న పిల్లల్ని చూసింది అపర్ణ.
ఏం మహాతల్లి, ఇలా జీతం వచ్చిందో లేదో అలా నువ్వు నీ పిల్లల్ని తీసుకుని వచ్చేసావా? అయినా ఈసారి మీ అత్తయ్యని కూడా వెంట పెట్టుకుని వచ్చాం, ఏమిటి సంగతి?
అపర్ణ, ఎంతో కష్టం ఉంటే తప్ప నా చెల్లి తన అత్తయ్యని పిల్లల్ని తీసుకుని ఈ సమయంలో రాదు. ఇప్పుడేమీ అడగొద్దు. చెల్లెమ్మ, అత్తయ్య, మీరు పడుకోండి, తెల్లారిన తర్వాత మాట్లాడుకుందాం.
సరే బాబు, నేను అసలు ఒప్పుకోను. మీ చెల్లి ఖచ్చితంగా ఈ జీతం డబ్బుల కోసం తన అత్తయ్యని తీసుకొచ్చింది. చెప్పా అనామిక, నిజం చెప్పు. నీకు ఫోన్ చేసి జీతం డబ్బులొచ్చిన విషయం చెప్పాడు కదా మీ అన్నయ్య. అందుకే నువ్వీవేళ ఇంత చలిలో పిల్లల్ని తీసుకొని మీ అత్తయ్యతో సహా ఇక్కడికొచ్చావు, అంతే కదా? నిజం చెప్తున్నాను వదిన, నేనొచ్చింది అన్నయ్య జీతం డబ్బుల కోసం కాదు. మా అత్తయ్యని తీసుకొచ్చిన కారణం కూడా అది కాదు. అవును తల్లి, అనామిక చెప్పేది నిజం. అసలు మా ఇంటి దగ్గర జరిగింది మొత్తం చెబుతా. నా భర్త కొడుకు ఇద్దరు పూర్తిగా తాగుడు అలవాటు పడి ఇంటిని పట్టించుకోవట్లేదు. నేను కోడలు నిలదీసినందుకు మమ్మల్ని బయటికి నెట్టేశారు. ఈ చలికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఎట్ట మీ ఇంటికొచ్చాం.
పట్టుకున్న వాళ్ళే మిమ్మల్ని కాదని బయటికి నెట్టేశారంటే మీ బతుకులేంటో అర్థం అవుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నా ఇంట్లో ఉండడానికి కూడా వీల్లేదు, బయటికి వెళ్ళండి.
అపర్ణ,
ఎక్కువగా మాట్లాడితే మీ అమ్మ నాన్నకి ఆ ఒక్క పూట భోజనం కూడా పెట్టను. నోరు దగ్గర పెట్టుకుని ఉండండి. లే అనామిక, చెప్పేది నీకే. నీ అత్తయ్యని తీసుకుని బయటికి వెళ్ళు, ఎక్కడైనా చావండి
అని ఆవేశంగా పడుకున్న పిల్లల దగ్గరికొచ్చింది. నిద్రలో ఉన్న పిల్లల చేతుల్ని పట్టుకుని లాక్కొని బయటకు తీసుకొచ్చి వదిలిపెట్టింది. పిల్లలు చలికి వణుకుతూ ఏడుస్తూ ఉన్నారు. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో నుంచి శారద, అనామిక బయటకొస్తారు. అపర్ణ తలుపేసుకుంటూ ఉండగా,
వదినా, పిల్లలు చలికి తట్టుకోలేకపోతున్నారు, ఒక దుప్పటివ్వు, నీకు దండం పెడతాను, పిల్లల ముఖమైన చూడొదినా. అవును తల్లి, పిల్లల కోసం ఒక దుప్పటివ్వు, మేము వెళ్ళిపోతాం
అని బ్రతిమిలాడుతారు. అపర్ణ ఒక దుప్పటి తీసుకొచ్చి అనామిక ముఖాన విసిరేసి తలుపేసుకుంటుంది. పిల్లలు దుప్పటి కప్పుకొని ముందుకు నడుస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాలే శారద, అనామిక కన్నీళ్లతో నడుస్తూ ఉంటారు.
నన్ను మన్నించండి అత్తయ్య, మీరెంత చెప్పినా వినకుండా మిమ్మల్ని కూడా మా పుట్టింటికి తీసుకొచ్చాను. పెళ్లి తర్వాత ప్రతి ఆడపిల్ల పుట్టింటికి అతిథి తల్లి. ఇట్టా వెళ్ళి వాళ్ళు పెట్టిన తిని వాళ్ళు చల్లగా ఉండాలని దీవించి రావడమే. మీరు చెప్పేది ఇప్పుడిప్పుడే నిజమనిపిస్తుంది అత్తయ్య. సర్లే కోళ్ళ, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోదాం పద. వద్దత్తయ్య, మనం మన ఇంటికి వెళ్ళేది లేదు. మన విలువ వాళ్ళు తెలుసుకోవాలి, మనల్ని తీసుకెళ్ళాలి, అప్పుడే మనం ఆ ఇంటికి వెళ్ళాలి. అప్పటి వరకు మనం ఎక్కడైనా ఉంటామే. ఎక్కడ ఆసరా కనిపిస్తుందో అక్కడే ఉందామత్తయ్య
అని ముందుకు వెళ్తుంటే రోడ్డు మీద ఒక చోట కట్టిన పరదా కనిపిస్తుంది. అందరూ ఆ పరదాలోకి వెళ్తారు. పిల్లలు పడుకుంటారు. శారద, అనామిక మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ప్రసాదు రమేష్లకు తాగింది మొత్తం దిగింది. ఇంట్లో ఎక్కడ పిల్లలు, శారద, అనామికలు కనిపించలేదు. బాగా ఆకలిగా ఉంటుంది వాళ్ళకి. రాత్రి చేసిన పని ఇద్దరికీ గుర్తొచ్చింది. వాళ్లే వస్తారనుకుని పనికెళ్ళిపోతారు. శారదని పిల్లల్ని పరదాలోనే ఉంచి అనామిక పాచి పనికి వెళ్తుంది. కొంత డబ్బుని అప్పుగా తీసుకుని రాత్రి వేళకు కావాల్సిన వంట సామాగ్రిని కొంటుంది.
తొందరగా చేయి కోళ్ళ, పిల్లలకి అప్పటి నుంచి ఆకలనే అంటున్నారు. అన్నీ తీసుకొచ్చాను కదా అత్తయ్య, ఇప్పుడు చకచక వంట చేసేస్తానులే
అని చెప్పి వంట చేస్తూ ఉంటుంది. మంచు పడుతూ ఉంటుంది. రమేషు ప్రసాదులు ఇంటికొచ్చారు. ఇంట్లో పిల్లలు, శారద, అనామిక కనిపించలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక, శారద పిల్లలు ఇంటికి రాకపోవడంతో రమేషు ప్రసాదులకి తాగాలనిపించటం లేదు. బాధేస్తుంది. ఇదేంటి బాబు, శారద అనామిక పిల్లల్ని తీసుకుని ఎక్కడికెళ్ళినట్టు? అదే నాకు అర్థం కావటం లేదు నాన్న. మనం తాగొచ్చి అమ్మని అనామికని పిల్లల్ని చాలా బాధ పెట్టాం. పైగా బయటకు నెట్టేశాం. మనం పెట్టిన బాధని భరించలేక. అంత మాట అనకు బాబు, పిల్లలతో ఏమైనా చేసుకుంటే మనం బతికున్న శవాలమే. పద బాబు, మనం తాగుడు మానేద్దామని చెప్పి అలా ఇంటికి తీసుకొద్దాం.
ఎక్కడున్నారని వెళ్తానన్నా? రోడ్డు, పార్కు ఒకటేమిట్రా, అన్ని చోట్ల ఎతుకుదాం పదా అని రాత్రి పగలు అనే తేడా లేకుండా చలికి వణుకుతూ మొత్తం వెతుకుతూ ఉంటారు. బాగా అలసిపోయి ఒక చెట్టు దగ్గరకు ఎక్కడా దొరకరని ఇక బాధపడుతూ చేరుకుంటారు. అప్పుడే హరీష్ వాళ్ళ దగ్గరికి వస్తాడు.
తాతయ్య, నాన్న
అని పిలవగానే ప్రసాదు రమేష్లకి పోతున్న ప్రాణం తిరిగి ఊపిరి పోసుకున్నట్టయింది. హరీష్ని చూసి సంతోషపడ్డారు. హరీష్ను తీసుకుని అత్తాకోడళ్లుంటున్న పరదా ఇంటికొచ్చారు.
నానమ్మ, మమ్మీ, తాతయ్య నాన్న వచ్చారు చూడండి.
అని చెప్పగానే శారదా అనామికలు చూశారు. ఎదురుగా ప్రసాదు రమేష్లు కనిపిస్తారు. అత్తాకోడళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. శారద, కోళ్ళ, మమ్మల్ని మన్నించండి, పదండి మన ఇంటికి వెళ్దాం. అవుననామిక, ఇక నుంచి మేం తాగం, మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ సంతోషపడతారు. తిరిగి ఇంటికి వెళ్తారు. అందరూ కలిసిమెలిసి జీవించటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒక రోజున పిసినారి కోడలు అనామిక సరుకులు తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో అడుక్కునే నాగరాజు ఎదురుపడ్డాడు. అమ్మగారు, దానం చేయండమ్మా.
ఎంత చేయాలి?
మంచి మనసున్నాళ్ళు ఎంతైనా చెయ్యొచ్చు తల్లి, పుణ్యం వచ్చుద్దమ్మా.
ఎలా వస్తుంది పుణ్యం? ఎప్పుడొస్తుందా పుణ్యం?
ధర్మం చేసినప్పుడు వచ్చిద్దమ్మా.
అయితే అర్ధ రూపాయికి చిల్లరుందా?
ఏటమ్మా, అర్ధ రూపాయికి చిల్లర కావాలా? ఆయన అర్ధ రూపాయలు చల్లటం లేవు కదా తల్లి, ఇంకా అర్ధ రూపాయికి ఏ చిల్లర వచ్చుద్ది? రెండు పావలాల పైసలు వస్తాయి
అవే ఇవ్వు
అని చెప్పగానే నాగరాజు ఇస్తాడు. అనామిక వాటిని తీసుకొని ఒక పావలా దానం చేస్తుంది. నాగరాజు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజు గుడికి వెళ్ళాలని పూజ సామాగ్రి పట్టుకొని ఇంటి బయట అయోమయంగా నిలబడిన శారద దగ్గరికి భర్త ప్రసాద్ వచ్చాడు. ఎందుకు శారద అంతలా అయోమయంగా ఉన్నావు? మనం వెళ్తుంది గుడికి, జైలుకి కాదు. గుడికెళ్ళి ప్రశాంతంగా దేవుణ్ణి మనశ్శాంతిగా దర్శనం చేసుకుని వద్దాం.
మీరు, నేను, కొడుకు ముగ్గురు వెళ్తే అట్టాగే ప్రశాంతంగా దర్శనం చేసుకుని రావచ్చు. గుడికెళ్ళిన అనుభూతి కూడా కలుగుద్ది. కానీ మన పీసినారి కోడలు కూడా మనతో పాటు గుడికి వస్తుంది కదా, అందుకే నేను అయోమయంగా ఉన్నాను.
గుడి దగ్గర మన పిసినారి కోడలు ఏం చేస్తుందిలే శారదా. ఇంటి దగ్గర, అది కూడా సరుకుల దగ్గర డబ్బుల దగ్గర పిసినారితనం చేసుద్ది. మరి గుడి దగ్గర పిసినారితనం చేయడానికి వీల్లేదుగా.
మీరు కోడలతో గుడికి ఎప్పుడు వెళ్ళలేదు కదా?
అవును, వెళ్ళలేదు. అయితే ఏమైంది?
నేను చెప్పడం ఎందుకులే, మీరెట్టాగూ గుడికి వస్తున్నారు కదా.
అని చెప్పగానే అనామిక అతుకుల చీర కట్టుకొని ముఖానికి మసి పూసుకొని వస్తుంది. అనామికాని అలా చూసి ప్రసాదు షాక్ అవుతాడు. ఇదేమిటి శారదా, కోడలిట్టా తయారయ్యొచ్చింది?
మీ కోడల్నే అడగండి.
ఏమ్మా, ఎందుకిట్టా తయారయ్యావు? మనం వెళ్తుంది గుడికి, ముష్టాల కాలేజీకి కాదు
మావయ్య, నేనెప్పుడు గుడికి వెళ్ళినా ఇలాగే వెళ్తాను
అని అనామిక చెప్పగానే ప్రసాదు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటమ్మా కోళ్ళ, నువ్వెప్పుడు గుడికెళ్ళినా ఇట్టాగే వెళ్తావా? ఎందుకు?
ఇప్పుడు మనతో పాటు గుడికి వస్తుందిగా, ఎందుకన్నది మీకు తెలుస్తుందిలేండి. పదండి గుడికి. పిసినారి కోళ్ళు అక్కడ ఒక పని చేసుద్ది. అప్పుడు
ఆ అప్పుడు ఏమవుద్ది? కుక్కలు ఎంటపడతాయా?
చాచా మన కోడల్ని చూసి అవి కూడా అక్కడి నుంచి పారిపోతాయండి.
అయితే నాకు బీపీ పెరుగుద్దా తగ్గుద్దా అది చెప్పు అని ప్రసాద్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంట్లో నుంచి రమేష్ వచ్చాడు. అనామిక అవతారాన్ని చూసి, నేననుకున్నాను అనామిక, గుడికి అనగానే నువ్వు ఖచ్చితంగా ఇలాగే తయారవుతావని అనుకున్నాను. అందుకే నాన్న నువ్వు నేను అమ్మ మాత్రమే గుడికి వెళ్దామని చెప్పాను. మీరేమో వినలేదు. ఇప్పుడు చూడండి మీ కోడలు అనామిక మన పరువుని ఎలా తీస్తుందో. చూడు బాబు రమేషు, నువ్వు మీ అమ్మ పిసినారి కోడలు అనామిక గురించి ఉన్నవి లేనివి చెప్పి నాలో లేనిపోని కంగారు పుట్టిస్తున్నారు. అయినా మీరంతలా కోడల అవతారాన్ని చూసి ఎందుకు కంగారు పడుతున్నారో ఈ రోజు నేను ఖచ్చితంగా తెలుసుకుంటానులే. పదండి ముందెళ్దాం గుడికి అని ప్రసాద్ గట్టిగా చెప్పటంతో అందరూ కలిసి చిన్నపాటి కారులో గుడికి బయలుదేరుతారు. కారులో అనామిక,
మావయ్య, కార్ని గుడికి కొంచెం దూరంలో ఆపండి, నేను నడుచుకుంటూ వస్తాను. తిరిగి వచ్చేటప్పుడు కూడా అలాగే చేయండి.
అలాగేనమ్మా అని చెబుతూ ఉండగా కారు గుడికి కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు దగ్గర ఆగింది. అనామిక అక్కడ దిగింది. కొంత సమయం తర్వాత కారు గుడి దగ్గరికి వచ్చి ఆగింది. వాళ్లతో కలిసి అనామిక దేవతకి దండం పెడుతుంది. పంతులుగారు హారతీస్తూ అనామికాని చూసి, ఎందుకు తల్లి ఈ వేషం? గుడికొచ్చిన ప్రతి ఒక్కరూ గుడి ముందు అడుక్కుంటున్న వాళ్ళకి దానం చేయాలనే నిబంధనేమీ లేదు కదా అని పంతులుగారు అంటుంటే ప్రసాద్ అయోమయంగా చూస్తూ, మీరేమంటున్నారు పంతులుగారు? అయ్యా ప్రసాద్ గారు, మీ పిసినారి కోడలు ఎప్పుడు గుడికొచ్చినా ఇదిగోండి ఈ అవతారంలోనే వస్తుంది. హారతి తీసుకుంటుంది, గుడి ముందు అడుక్కునే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడ వాళ్ళు దానం చేయమని అడుగుతారు. అప్పుడు అనామిక వాళ్ళతో ఇక నేను చెప్పలేనులేండి అని పంతులుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రసాద్కి ఇంకా కంగారు మొదలైపోతుంది. ఏమీ మాట్లాడకుండా అందరితో కలిసి గుడి బయట ఉన్న కారు దగ్గరికి వచ్చాడు. తనతో భార్య శారద, కొడుకు రమేష్ ఉన్నారు. కోడలు అనామిక మాత్రం లేదు.
గుడి ముందు చూస్తాడు. అడుక్కునే వాళ్లతో బాధగా అనామిక ఇలా అంటుంది.
ఇలా చూడండి, నేను మీకు ఏ దానం చేయలేను. మీకంటే నాది మరీ దరిద్రమైన బ్రతుకు. మా మామయ్యకి పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోయాయి. ఇక మా అత్తయ్య పెద్ద గయ్యాళిది, తిండిపోతుంది. ఎప్పుడు చూడండి తినడానికి ఏమైనా తీసుకురావే అంటూ నన్ను కొడుతుంది. ఎప్పుడు ఇలాగే ఉండమని చెబుతుంది
అంటూ తను చెప్పాలి అనుకున్న కథ మొత్తం చెప్తుంది. అది చూశాక ప్రసాదు షాక్ అవుతాడు. శారదా రమేష్లు నవ్వుకుంటారు. అనామిక చెప్పిన కథ విని అక్కడ అడుక్కునే వాళ్ళంతా వాళ్ళ దగ్గరున్న చిల్లర మొత్తాన్ని అనామికకిచ్చేస్తారు. ఇక అనామిక డబ్బుల్ని తీసుకుని దిగిన చెట్టు దగ్గరికి వచ్చింది. రమేష్ వాళ్ళు కారులో చెట్టు దగ్గరికి వచ్చారు. అనామిక కారెక్కింది.
ఇది మన పిసినారి కోళ్ళ అనామిక అవతారం వెనుకున్న అసలు కథ. ఐదు రూపాయలుంటే పది రూపాయలు దానం చేస్తే సరిపోతుంది. కానీ మన కోడలు తెలివిగా ఆలోచించి ఇట్టా చేసిద్ది
అని చెబుతుంటే ప్రసాదేమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటాడు. కారు ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున పిసినారి అనామికకి అరడజను పిల్లలు అనే వార్త తెలిసిన ఊరివాళ్లు శారదా ఇంటి దగ్గర లైన్ కట్టారు. అరడజను పిల్లలతో పిసినారి అనామిక ముఖం ఎలా ఉందో చూడాలని కమల, పార్వతి నేను ముందంటే నేను ముందంటూ గొడవపడుతూ ఉంటారు. ఇంటి లోపల సోఫాలో కూర్చున్న అత్తగారు అసహనంగా తన భర్త ప్రసాద్తో
బయట జరుగుతున్న గొడవ అల్లరి మీకు వినబడుతుందా?
అని అడుగుతుంది. అందుకు ప్రసాదు సంబరపడుతూ, ఓ బ్రహ్మాండంగా వినపడుతుంది శారదా, వాళ్ళంతా మన ఇంటోకొచ్చిన అరడజను పిల్లల్ని చూడ్డాకొచ్చినాలేగా అని చెప్తాడు. శారద కోపంగా చూస్తూ,
ఎందుకు అంతలా సంబరపడిపోతున్నారు? మన పిసినారి కోడలేమీ గోల్డ్ మెడల్ సాధించలేదు. అరడజన్ పిల్లలకి జన్మనిచ్చింది. వాళ్ళని ఎట్టా చూసుకుంటది, ఎట్టా పోషించుకుంటది?
చూడు శారద, అన్నింటికీ ఆ పైవాడు పరమశివుడే ఉన్నాడు.
సరే సరే, మీ సంతోషాన్ని నేనెందుకు కాదంటానులే గాని ముందు బయటికెళ్ళి ఆ గొడవ అల్లరి లేకుండా చూడండి.
అట్టగే శారద, వాళ్ళని మన ఇంటి నుంచి చిటికలో పంపించే సూపర్ డూపర్ ఐడియా నా దగ్గరుందిగా. ఇప్పుడెళ్ళి ఆ ఐడియాను వదులుతాను, అందరిక్కడి నుంచి పారిపోతారు, మళ్ళీ రమ్మన్నా కూడా రారు
అదేదో చేసి పుణ్యం కట్టుకోండి. ఎల్లండి, ఇలా గోల భరించలేకపోతున్నాను.
అని శారద చెప్పగానే ప్రసాదు బయటకొచ్చాడు. లైన్లో ఉన్న వాళ్ళని, గొడవ పడుతున్న కమలా, పార్వతి వాళ్ళని చూశాడు. అందరూ ఏనండి, మా పిసినారి కోడలికి పుట్టిన అరడజను పిల్లల్ని చూడ్డానికి మీరందరూ వచ్చారు, మీకో శుభవార్త అని ప్రసాద్ చెప్పగానే అందరూ సైలెంట్ అవుతారు. మా పిసినారి కోడలికి పుట్టిన అరడజను పిల్లల్ని చూడాలంటే వంద రూపాయల టికెట్ పెడుతున్నాం. టికెట్ తీసుకుని వెళ్ళండి. రోజు ఐదుగురికి చూసే అవకాశం ఇస్తాం. ఏమంటారు?
అని ప్రసాద్ చెప్పగానే ఊరి వాళ్ళు ఇంటి నుంచి పరుగులు పెడతారు. అది చూసి ప్రసాద్ నవ్వుకుంటాడు. తర్వాత ఇంట్లోకొచ్చేస్తాడు. శారదకి బయట జరిగిందంతా చెప్తాడు. శారద కూడా నవ్వుకుంటుంది. కొంత సమయం తర్వాత శారద, రమేషు బెడ్రూంలో ఏడుస్తున్న అరడజను పిల్లలతో ఉన్న అనామిక దగ్గరికి వచ్చారు. అనామిక పిల్లల్ని చూస్తూ ఆలోచన చేస్తూ ఉంటుంది.
కోళ్ళ, పిల్లలు ఎందుకు ఏడుతున్నారు? ఒక్కొక్కరికి ఐదు చొప్పున పాల చుక్కలు వేశాను అత్తయ్య. నీ పిసినారితనంతో ఒక సాధుతో గొడవ పెట్టుకున్నావు. అరడజన పిల్లలకి తల్లి అయ్యే శాపానికి గురయ్యావు, తల్లివి అయ్యావు. ఇప్పుడు పాల దగ్గర కూడా నీ పిసినారితనాన్ని చూపిస్తున్నావు కదా, ఇది సరైన పద్ధతే కాదు. మీరెన్ని చెప్పినా నా నరాల్లో నిండిపోయిన పిసినారితనమనే మహమ్మారి నా నుంచి దూరం కాదు. నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదత్తయ్యా. నా భయం కూడా అదే కోళ్ళ, పిసినారితనం వల్ల అరడజన పిల్లల్ని ఎట్టా చూసుకుంటావో ఏమోనని. డబ్బా పాలు అందరికీ కడుపు నిండా పట్టు, అందుకు సరిపడా డబ్బులు నేనెత్తాను. మీరంత మాట ఇచ్చిన తర్వాత నేనెందుకు ఊరుకుంటానత్తయ్యా? నేను ఖర్చు పెడితే ఎలా ఉంటుందో చూపిస్తాను. నేను మాట ఇవ్వకపోతే ఏం చేస్తావు కోళ్ళ? ఒక కప్పు పాలపొడిని లీటర్ నీళ్ళలో కలిపి తాగిపించేదాన్నత్తయ్యా
అని అనామిక చెప్పగానే శారద కోపంగా అనామిక చెంప మీద కొట్టింది.
ఏమి నోరే అది? అసలు నువ్వు తల్లిలా మాట్లాడుతున్నావా? ఒక తల్లి తను తిన్నా తినకపోయినా పిల్లల కోసం దాచి పెడతది. ఆకలి అనగానే సంతోషంగా పెట్టుద్ది. అప్పుడు తల్లి మనసు ఎంత సంతోషపడుతుందో తెలుసా?
అయ్యో అమ్మ, అనామికకి అమ్మతనం గురించి, అమ్మ ప్రేమ గురించి ఏం తెలుసు చెప్పు? పిసినారితనం గురించి చెప్పమంటే మాత్రం బాగా తెలుస్తుంది
ఏకనైనా నీ పిసినారితనాన్ని వదిలిపెట్టు. అరడజన పిల్లల్ని ప్రేమగా చూసుకో. తల్లి ప్రేమను పిల్లలకు పంచవే. సరే అత్తయ్య.
అని చెప్పి ఆ రోజు నుంచి అనామిక తన పిసినారితనాన్ని వదిలిపెట్టేసి పిల్లలకి సరిపడా పాలు తీసుకొచ్చి కడుపు నిండా పడుతుంది. అందరినీ ఆడిస్తూ ఉంటుంది. రాత్రి పగలు పిల్లలతోనే గడుపుతూ ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.